Hi అండి, నమస్తే. Welcome back to Akshara Rushika channel. ఇవాళ వీడియోలో కొత్తిమీర రైస్ను టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ఇది లంచ్ బాక్సెస్లోకి త్వరగా చేసేసుకోవచ్చు, లంచ్ డిన్నర్లోకి ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను ఒక కప్పు వరకు తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూను పుదీనా ఆకులను కూడా తీసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. ఐదారు గార్లిక్ రెబ్బలను, రెండు ఇంచుల అల్లం ముక్కలను కూడా వేసుకోవాలి. రెండు ఇలాచీలను, నాలుగైదు లవంగం మొగ్గలను, రెండు దాల్చిన చెక్క ముక్కలను కూడా వేసుకోవాలి. కొత్తిమీర అనేది గ్రైండ్ చేసినప్పుడు కలర్ మారకుండా ఉండటం కోసం పావు టీ స్పూన్ పంచదారను కూడా వేసుకొని మూత పెట్టి అవసరమైతే కొంచెం వాటర్ను యాడ్ చేసుకొని ఈ విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీకు ఇష్టమైతే నెయ్యిని కూడా వాడుకోవచ్చు. రెండు బిర్యానీ ఆకులను, వన్ టీ స్పూన్ జీలకర్రను, ఏడెనిమిది జీడిపప్పులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు పచ్చి బఠానీలను, పావు కప్పు క్యారెట్ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ క్యారెట్ పచ్చి బఠానీ అనేది మీ ఆప్షనల్, మీకు అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. ఇక్కడ కూరగాయ ముక్కలు వేగటం కోసం కొంచెం సాల్ట్ను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ క్యారెట్ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని అడుగంటకుండా మొత్తం కలుపుకుంటూ ఉండాలి. కొత్తిమీర పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా పైన ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు ఉడికించిన అన్నంను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పులు ఉడికించిన అన్నాన్ని తీసుకుంటున్నాను. ఇది ఉడికించిన అన్నంతోనే కాదు, ఎప్పుడైనా ఇంట్లో రైస్ మిగులుతూ ఉంటుంది కదా, ఆ రైస్తో కూడా ఈ కొత్తిమీర రైస్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇలా రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత నిదానంగా ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆల్రెడీ కూరగాయ ముక్కలను ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ను చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. సాల్ట్ను వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మంచి ఫ్లేవర్ కోసం జీలకర్ర, ధనియాల పౌడర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ను ఆపేసి దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఇలా పదే పది నిమిషాల్లో కొత్తిమీర రైస్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్సెస్లోకి, లంచ్, డిన్నర్ దేనిలోకైనా కూడా త్వరగా చేసుకోవచ్చు. ఇది డైరెక్ట్గా ఇలా అయినా తినవచ్చు, రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.